ఇంత అభివృద్ధి చేసినాం, ఎంత అభివృద్ధి చేసినాం బాస్. ఇలా మొత్తం తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు అభివృద్ధి చేయలేదని చెప్పే దమ్ము ధైర్యం ఏమైనా ఉందా? ఈ 10 సంవత్సరాల ఛాలెంజ్, ఇది కూడా ఛాలెంజ్ ఇస్తున్నా. ఈ 10 సంవత్సరాలల్లా ఇది కూడా ఛాలెంజ్గా చెప్తున్నా, కేసీఆర్ గారి కంటే ఎక్కువ అభివృద్ధి చేసిన రాష్ట్రాన్ని ఈ భారతదేశంలో ఏ కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తున్న రాష్ట్రం కానివ్వండి, లేకుంటే బీజేపీ పరిపాలిస్తున్న రాష్ట్రం కానివ్వండి, కేసీఆర్ గారి కంటే ఎక్కువ అభివృద్ధి చేసిందని చూపించే ధైర్యం ఎవరికైనా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. ఇంకోటి కూడా చెప్తున్నా బ్రదర్, అది మా ఎమ్మెల్యేలే అనుకోర్రి, పోయినోళ్ళే అనుకోర్రి, ఎవరైతే ఇవాళ కేసీఆర్ గారిని మోసం చేస్తున్న ఎమ్మెల్యేలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బిడ్డ ఎవరిని ఇచ్చిపెట్టాం రేపు అధికారానికి వచ్చినాక గుర్తుపెట్టుకోర్రి. మీ లొసుకులు మాకు కూడా తెలుసు. మళ్ళీ మీరు కేసీఆర్ గారి దగ్గరకు వచ్చో, కేటీఆర్ గారి దగ్గరకు వచ్చో, హరీష్ రావు గారి దగ్గరకు వచ్చో, కాలు పట్టుకున్నా ఏలు పట్టుకున్నా లబో దిబో ఏడిచినా పార్టీలకు రానియం గుర్తుపెట్టుకోర్రి. ఇంతకు ముందున్న కేసీఆర్ గారు ఇప్పుడు ఉండరు. ఎటు పరిస్థితుల ఎవరిని కూడా వదిలిపెట్టాం. మీ లొసుకులని మాకు కూడా తెలుసు. ఇప్పుడు మీరు అధికార పార్టీలో పోగానే మీ లొసుకులని మూసుకుంటే అని మీరు అనుకోకుర్రి. మళ్ళా 5 ఏళ్ల కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతాడు, అప్పుడు ఉంటుందిరా స్వామి రంగా, మీకు ఉంటుంది తెలుసా. అప్పుడు మీకు సమ్మగా ఉంటుంది. అప్పుడు మీరు చూడురు ఏముంటుందో. కానీ బిడ్డ 5 ఏళ్ల వరకు ఎంజాయ్ చేస్తారు కావచ్చు, 5 ఏళ్ల తర్వాత మీకు ఉంటుంది చూడు స్వామి రంగా, తర్వాత చూడు ఎట్లుంటుందో మీ కథ. మీకు ఒక్కటే ఎగ్జాంపుల్ చెప్తా బాయ్, నేను పార్టీ కంటే పెద్ద ఎవరం కాదు, మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోరు. నేను ఉన్న అందరు ఎమ్మెల్యేలకు కూడా చెప్తున్నా, మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకి, మనం ఎవ్వరం కూడా పార్టీ కంటే పెద్ద కాదు. ఉదాహరణ మీకు చెప్తా, మా హుజురాబాద్ నియోజకవర్గం గురించే మీకు చెప్తా. ఇలా హుజురాబాద్ నియోజకవర్గంలో ఆనాడు టీఆర్ఎస్, బీఆర్ఎస్, ఆ రోజు టీఆర్ఎస్ ఉన్న పార్టీలో ఈటల రాజేందర్ గారు నంబర్ 2గా, కేసీఆర్ గారి కుటుంబం తర్వాత నంబర్ 2గా వివరించిండు. పార్టీ ఇచ్చిపెట్టిపోయిండు హుజురాబాద్ నియోజకవర్గంలో. ఇలా పార్టీ ఇచ్చిపెట్టి పోతే పార్టీ బతకలేదా? ఇలా తిరిగి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేలేదా? కాబట్టి పార్టీ లేనిది మనం ఎవరం లేం. మనకు మనం ఎక్కువ ఊహించుకుంటే బొక్క బోర్ల పడతాం, గుర్తుపెట్టుకోరి. ఈటల రాజేందర్ గారు పడ్డట్టు బొక్క బోర్ల మనం కూడా బొక్క బోర్ల పడతాం. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి. పార్టీ కంటే పెద్ద ఎవ్వరం కాదు. ఇవాళ మన అందరం కూడా కేసీఆర్ గారి పుణ్యాన, కేసీఆర్ గారి బొమ్మ మీద, కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి మీదనే మన అందరం కూడా గెలిచినాం. ఎవ్వరు కూడా మర్చిపోకండి అది. కాబట్టి ఈ కష్టకాలంలో ఎమ్మెల్యేలుగా మనందరం కూడా కేసీఆర్ గారికి అండగా నిల్చుందాం, మన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు అండగా నిల్చుందాం, మన బీఆర్ఎస్ పార్టీని కాపాడుకుందాం, మన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడదాం. దయచేసి మళ్ళా కేసీఆర్ గారిని గద్దె మీద కుసబెడదాం. దయచేసి ఎవరికన్నా ఇంకా ఈ దాంట్లో ఉన్నారు కూడా ఈ ఆలోచన ఉంటే మానుకోండి అని దయచేసి నేను హెచ్చరిస్తా ఉన్నాను అని తెలియజేస్తూ ఖచ్చితంగా అందరూ అర్థం చేసుకుంటారని, మా ఎమ్మెల్యేలు కూడా నన్ను నేను ఇట్లా మాట్లాడడానికి తప్పు పట్టకుండా నేను ఉన్న వాస్తవాలు కూడా నేను చెప్తున్నా కాబట్టి దయచేసి అందరూ కూడా అర్థం చేసుకుంటారని విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. భయ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇంకొకటి ఒక్కటే పాయింట్. కొందరు ఈ కళ్యాణ లక్ష్మి విషయంలో వచ్చేవారికి ఇంకొక మాట కూడా చెప్తున్నారు కాబట్టి నేను అది కూడా క్లారిటీ ఇస్తున్నా, ప్లీజ్ మీ ద్వారా తెలవాలి. kaushik reddy గారు అధికార పార్టీలో ఉన్నప్పుడు, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఆనాడు ఉన్న ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారిని పిలువలే కదా అనేది ఒక ప్రశ్న తెస్తా ఉన్నారు. నేను యావత్ తెలంగాణ ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను, నేను ఎమ్మెల్సీ ఉన్ననాడు కూడా ప్రతి ప్రోగ్రాంకి ఆనాడు ఉన్న ఎమ్మెల్యే ఈటల రాజేందర్ గారికి అధికారులు అఫీషియల్గా పిలిచిండ్రు. కానీ ఎమ్మెల్యే గారు ఆనాడున్న ఈటల రాజేందర్ గారు వచ్చి ఆ ప్రోగ్రాంలో పాలు పంచుకోకపోతే దాని బాధ్యుని నేను కాదు కదా. You could have come. కాబట్టి దీన్ని ఒక దుష్ప్రచారం చేసుకుంటూ ఆ రోజైనా మంచిండు కదా, ఈ రోజు ఇవాళ ఎమ్మెల్యే ఉన్నాడు కదా, ఇవాళ ఈయన ఎమ్మెల్యే ఉంటే ఒకటి లేకుంటే ఒకటి అని అంటుర్రు. అది తప్పు. ఆనాడు కూడా మేము అధికారంలో ఉన్న రోజు కూడా శాసనసభ్యునిగా ఎమ్మెల్యే గారిని మేము పిలిచినాం. ఆ ఎమ్మెల్యే గారు రాకపోతే, ఈటల రాజేందర్ గారు ఆనాడు రాకపోతే నేను బాధ్యుని కాదు దానికి. దాన్ని పెట్టి ఇలా చేస్తామంటే నేనేం ఊకునేది ఏం లేదు. ఇలా పొన్న అధికార ప్రోగ్రాం ఉంటే రేవంత్ రెడ్డి గారు వచ్చినా నేను పాల్గొంటా, పొన్నం ప్రభాకర్ గారు వచ్చినా నేను పాల్గొంటా, ఇలా నరేంద్ర మోడీ గారు వచ్చినా కూడా నేను పాలు పంచుకుంటా. మీకు ఉదాహరణ చెప్తున్నా, మొన్న నరేంద్ర మోడీ గారు పెట్టిన పిఎం కిసాన్ ప్రోగ్రామ్కి మొన్న మినిస్టర్ ఆఫ్ స్టేట్ సోమన్న గారు నా నియోజకవర్గానికి వచ్చారు. ఎస్, రిసీవ్ చేసుకున్నా, బొకే ఇచ్చిన, ఆయనతో పాలు పంచుకున్నా. ఇలా ఆ రోజు పాలు పంచుకొని నేను ఏం చెప్పిన ఆ రోజు ఇలా దేశవ్యాప్తంగా మీరు నరేంద్ర మోడీ గారు పిఎం కిసాన్ కింద 20,000 కోట్లు ఇస్తున్నారని మీరు చెప్తే, నేను ఆ రోజు నా మైక్ పట్టుకొని చెప్పిన, తెలంగాణ రాష్ట్రంలో ఒకటే తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు 75,000 కోట్లు ఇచ్చిండు అని ఆ రోజు నేను మైక్ పట్టుకొని బాజాబ్తు చెప్పిన. మీరు దేశవ్యాప్తంగా 20,000 కోట్లు ఇస్తే ఒక్క తెలంగాణ రాష్ట్రంలోనే ఈ భారతదేశంలో కేసీఆర్ గారు ఇచ్చింది 75,000 కోట్ల రూపాయలు. That is KCR అని మైక్ పట్టి చెప్పిన. బాజాబ్తా కేసీఆర్ గారు చేసిన మంచి పనులు, కేసీఆర్ గారు చేసిన అన్నీ కూడా బాజాబ్తా మేము ప్రజల్లోకి తీసుకుపోతామని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. Thank you.